అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ కూడా ఒకేసారి నాలుగు నెలల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన అమరావతిలో పెన్షన్ పంపిణీ అనేది చేస్తారు మరి కాసేపట్లో. ఇక ఈ పెన్షన్ ఆయన పంపిణీ చేసిన తర్వాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో మనకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక వీరికి నాలుగు వేల నాలుగు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. వీరికైతే పెన్షన్ ఇవ్వరు. ఎవరికి పెన్షన్ ఇవ్వరు, ఎవరికి పెన్షన్ ఇస్తారు అనేది పూర్తి సమాచారాన్ని మీకు వీడియోలకైతే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితం నుండే పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక గతంలో ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారందరికీ కూడా ఇప్పుడు పెన్షన్లు అయితే వస్తాయి. ఇక గత ప్రభుత్వంలో ఎవరైనా సరే అక్రమంగా అర్హత లేకుండా ఉన్నా కూడా పెన్షన్లు పొందుతున్నారు, అటువంటి పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. ఇక వీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే అడిగారు. కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయట్లేదు. అంటే గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకుని అప్లికేషన్ అప్రూవల్ అయిన వారికి ఈ నెలలో పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. పాత పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అంటే పాత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ అవుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు చాలా పెన్షన్లు వెరిఫికేషన్ అనేది చేశామని చెప్తున్నారు. ఇక చాలామందికి పెన్షన్ ఇచ్చే అవకాశం కూడా లేదు. ఇక ప్రస్తుతానికైతే అందరికీ కూడా ఒకేసారి నాలుగు నెలల పెన్షన్ కలిపి ఏడు వేల రూపాయలు అయితే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే వస్తున్నారు. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.